నా పేరు శ్రీనివాసులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు. ఆదోని మండల కేంద్రంలో B C prematric girls hostel ఏర్పాటు చేయాలని చెప్పేసి దఫాలుగా అనేక విద్యార్థి సంఘాలు, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ ఆందోళనలో ఆందోళన నిర్వహిస్తున్నాం. ఆందోళన నిర్వహిస్తుంటే ఎటువంటి అధికారులు కూడా స్థానిక ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏ మాత్రం స్పందించకపోవడం చాలా బాధాకర విషయం. ఈ అకాడమిక్ చాలా మంది దాదాపు నూట యాభై మంది విద్యార్థులు అప్లికేషన్ బీసీ విద్యార్థులు దరఖాస్తు చేశారు. ఆ విద్యార్థి న్యాయం చేయాలని చెప్పేసి తక్షణమే ఈ అకాడమిక్ ఇయర్ హాస్టల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో దాదాపుగా ఇరవై నెల రోజులు ఆందోళన చేస్తే ఈరోజు స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, బీసీ వెల్ఫేర్ డీడీ మేడం గారు వెంటనే స్పందించి ఈరోజు అడ్డే భవన్లో ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషకర విషయం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి సొంత భవన్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆదోని ఎమ్మెల్యే గారికి అండ్ ఎమ్మెల్సీ సార్కి అందరికీ కూడా నమస్కారం. నా పేరు Venkatalakshmi, district B C welfare officer. ఈరోజు నిజంగా జాబ్ జాబ్ టెన్యూర్లో కొన్ని సాటిస్ఫాక్షన్ ఇచ్చే విషయాలు ఉంటాయి. ఈరోజు నాకు ఈ హాస్టల్ ఓపెనింగ్ కూడా అలాంటిదే. మనకు ఆదోనిలో prematric girls hostel requirement demand చాలా రోజుల నుంచి ఉంది, రోజులు కాదు చాలా సంవత్సరాల నుంచి ఉంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్కి ముందు ఇక్కడ ఒక ప్రీమెట్రిక్ గర్ల్స్ హాస్టల్ ఉండేది బీసీ వెల్ఫేర్కి. అందులో సుమారుగా నూట యాభై మంది పిల్లలు ఉండేవారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కాన్సెప్ట్ ఒకటి తీసుకొచ్చారు. అందులో భాగంగా ఆల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన హాస్టల్స్ అన్ని ఒక ఏరియాలో మెర్జ్ చేసి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఓపెన్ చేయడం జరిగింది. ఆదోనిలో అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ గర్ల్స్ హాస్టల్ స్టార్ట్ చేశారు. అందులో అది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్లో ఉంది. అందువల్ల బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అండ్ బీసీ గర్ల్స్కి లిమిటెడ్ సీట్స్ యాక్సెస్ ఇచ్చారు. అయినా కూడా అవి ఇవ్వగా కూడా చాలా రిక్వైర్మెంట్ ఉంది. అండ్ నేను వచ్చిన వెంటనే టూ ఇయర్స్ బ్యాకే ప్రపోజల్ పంపించడం జరిగింది గవర్నమెంట్కి, ఇక్కడ ఒక హాస్టల్ రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కూడా పంపించాము, మళ్ళీ కమిటీ అప్రూవల్తో. సడన్గా ఒకరోజు స్పెషల్ సిఎస్ గారి నుంచి నాకు కాల్ వచ్చింది, అనంతరం సార్ నుంచి. మన ఎమ్మెల్యే సారు పక్కనే ఉండి కాల్ చేయించారు. పరిస్థితి అడిగారు, నేను ఉన్న పరిస్థితి చెప్పాను అండ్ పాసిబిలిటీ అడిగారు. లీస్ట్ స్ట్రెంత్లో ఉన్న హాస్టల్ ఏదైనా ఉందా అని అడిగారు. మనకు కర్నూలు జిల్లాలో అతి తక్కువ స్ట్రెంత్ అంటే రోల్ నలభై యాభై ఉన్నప్పటికీ కూడా పిల్లలు నిజంగా వచ్చే పిల్లలు పెద్ద తుంబళంలో ఇరవై మంది అలాగే ఉన్నారు. ఆ విషయం చెప్పాను. దాన్ని కన్వర్షన్కి ప్రపోజ్ చేయమన్నారు. వెంటనే నేను డిస్ట్రిక్ట్ కమిటీ అండ్ కలెక్టర్ గారి అప్రూవల్తో ప్రపోజల్ పంపించడం జరిగింది. ఎమ్మెల్యే గారి చొరవతో నాకు వన్ డేలో వచ్చిందండి శాంక్షన్, హాస్టల్ శాంక్షన్. అది చాలా సంతోషకరమైన విషయం. దాని తర్వాత బిల్డింగ్స్ కోసం చూసాము, చాలా చూసాము, కొన్ని అవైలబుల్గా లేవు, ఉన్న వాటిని కూడా ఇవ్వడానికి ఇష్టపడలేదు. సార్ ఈ బిల్డింగ్ కూడా సార్ వాళ్ళు చూపించిందే. సో మా వాళ్ళతో మాట్లాడిన తర్వాత ట్రస్ట్తో ఈ బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. Today really we are very happy. Department తరఫు నుంచి కూడా సుమారుగా నూట యాభై మంది పిల్లలు వెయిట్ చేస్తున్నారండి ఈ హాస్టల్ కోసం. ప్రతిరోజు ఫోన్లు.
అప్లికేషన్స్ అన్ని పెండింగ్ ఉండి ఆ పిల్లలు ఇంట్లో ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ఎక్కడా లేరు, వేరే స్కూళ్ళలో ఎక్కడా లేరు, ఇండ్లలో ఉన్నారు, బంధువుల ఇళ్లలో ఉన్నారు. తల్లిదండ్రులు కొంతమంది వదిలేసి వెళ్ళిపోయారు, కొంతమంది వదిలేయడానికి రెడీగా ఉన్నారు. ఆ పిల్లలందరినీ ఇక్కడ ఇక్కడ చేర్చుకుంటాము, నియర్ బై గవర్నమెంట్ స్కూల్లో చేర్పిస్తాము. ఈ సందర్భంగా మాకు హెల్ప్ చేసినటువంటి సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అండ్ thank you అండి.
మేడం, మహాత్మా గాంధీ నగర్లో ప్రభుత్వానికి సంబంధించిన హాస్టల్ భవనం ఉంది మేడం.
ఎక్కడండి?
మహాత్మా గాంధీ నగర్లో ఇంతకుముందు పెట్టిన ప్రీ మెట్రిక్ హాస్టల్ భవనం అక్కడ శిథిలావస్థలో ఉంది,
ఓకేనండి,
నిరుపయోగంగా ఉంది మేడం.
నిరుపయోగంగా ఉంది మేడం. ఒకవేళ దాన్ని ఇంప్లిమెంట్ చేసి అక్కడే పెడితే కూడా ప్రభుత్వ భవనంలోనే ఉండేది కదా మేడం.
ఎస్, ఓకేనండి. ఇది రిపేర్స్ ఇందాక కూడా మీరు అడిగారు. మన కలెక్టర్ గారు ఒక వన్ వీక్ బ్యాక్ రివ్యూ తీసుకోవడం జరిగింది, ఆల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ రివ్యూ. అందులో మొత్తం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన బిల్డింగ్స్ అన్నిటికీ major repair, major minor repairs, additional rooms, additional toilets construction సంబంధించిన ప్రపోజల్స్ అన్ని పంపించమని చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా మేము ఇంజనీరింగ్ వాళ్ళకి లెటర్ పెట్టాము రిక్వెస్ట్ చేస్తూ. ఒక టెన్ డేస్లో ఆ ప్రపోజల్స్ అన్ని వస్తాయి. ఆల్రెడీ మన ఆదోనిలోనే రెండు హాస్టల్స్కి, ఒకటి మన ఆదోని ప్రీమెట్రిక్ బాయ్స్ హాస్టల్కి పదమూడు పాయింట్ ఐదు లక్షలు అండ్ పెద్ద కడుపూరు హాస్టల్కి పద్నాలుగు లక్షలు శాంక్షన్ కూడా చేసేసారు సార్ డిఎంఎఫ్ ఫండ్స్ నుంచి. మిగతావి కూడా చేస్తామని చెప్పారు సార్, కూడా మాట్లాడారు కలెక్టర్ గారితో. ఆ రిపేర్స్ అన్ని కూడా త్వరలో అవుతాయండి. ఇప్పుడు మీరు చెప్పిన బిల్డింగ్ నేను ఇప్పుడు విజిట్ చేస్తాను. అది ఎంత మాత్రం పాసిబిలిటీ ఉన్నా కూడా దాన్ని రిపేర్ చేసే దానికి ప్రపోజల్స్ చేస్తాను.
Right madam, thank you.
Thank you.